Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
గురుగారు నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
గురుజీ, బీపీ కోపం ఒకటా వేరు వేరా?
మంచి సందేహం వచ్చిందట. కోపం వచ్చినప్పుడు మీరు మెజర్మెంట్ చూసుకుంటే బీపీ ఉంటుంది అంటే జనాలు చెప్పేది. కోపం అనేది భావం అమ్మా, బీపీ అనేది రోగం. రెండు ఒకటి ఎందుకు అవుతాయి?
ఓ, ఇది ఫిజికల్, అది ఓకే,
ఎమోషనల్, మెంటల్, మానసిక స్థితి. ఇప్పుడు కోపం అంటే ఏదైనా తప్పు చేస్తే దాన్ని అరుస్తాను, అది కోపంగా వ్యక్తం అవుతుంది. నువ్వు తప్పు చేసినప్పుడు కదా అరిచాను నేను, నువ్వేం తప్పు చేయకుండా నీ మీద అరుస్తున్నాను. అప్పుడు దాన్ని అంటే ఇక్కడ భౌతిక దేహం పాడైతే భౌతిక దేహానికి వచ్చినటువంటి సమస్య మానసికంగా నిన్ను ఇంప్రెస్ చేసి కోపంలా ప్రవర్తింప చేస్తుంది. రెండు వేరుగా ఉన్న ఒక నష్టాన్ని చేకూరుస్తున్నాయి. ఇవి రెండు కూడా ప్రమాదమే మనిషికి, మనుషులకి అవసరం లేదు. జంతువుకైనా కోపం వస్తుందమ్మా? జంతువుకి ఏ జంతువుకైనా కోపం వస్తుందా?
కోపం రాదు, ఓన్లీ ఆకలి వేస్తుంది అంతే.
అంటే మరి సింహం దగ్గరికి వెళ్తే తినేస్తుందిగా, పాము దగ్గరికి వెళ్తే కాటేస్తుందిగా. అంటే పాము తోక తొక్కితే కోపంతో వచ్చి కాటేసింది సామెతలు చెప్తూ ఉంటారు కదా. అంటే ఇక్కడ ఆత్మరక్షణ ప్రాణరక్షణ కోసమే చేస్తే తప్ప ప్రకృతిలో కోపం అనే పదాన్ని మనిషి ఒక్కడే ఎక్కువ వాడుతూ ఉంటాడు, ఉపయోగిస్తూ ఉంటాడు. దాన్ని ఇంకా అంటే చెప్పాలి కాబట్టి బీపీకి అంటే బీపీ ఉన్నవాడికి కోపం వస్తుంది, కోపం వచ్చిన కోపం ఎక్కువగా ఉన్నవాడికి బీపీ వస్తుంది అని పెట్టేశారు. సహజంగా శాస్త్రం ఏం చెప్పుద్దంటే తన కోపమే తన శత్రువు అన్నారు. అంటే కోపం వల్ల నీకు వచ్చేటువంటి అనర్థాలు చాలా ఉంటాయి. కోపం అవసరం, నటించాలి. ఎందుకంటే వ్యవస్థని మార్చాలంటే కోపంతో మాట్లాడినట్టు నటిస్తే వ్యవస్థ మారుతుంది, వాళ్ళు తప్పులు సెట్ అవుతుంది. అంతేగాని కోపం రావక్కర్లేదు, తెచ్చుకోక్కర్లేదు. తెచ్చేసుకున్నామంటే యాక్సెప్ట్ చేసేసాను నేను. అంటే ఒక నిప్పుని తీసుకుని నీ మీద వేస్తున్నాను నేను, అది నిప్పు కదా, నిన్ను వస్తే నీ మీద నేను తగలపెడుతుంది తర్వాత విషయం, కానీ ముందు నా చేయగలిపోతుంది.
అవును,
ఎందుకంటే తన కోపమే తన శత్రువు. అవతల వాళ్ళు తప్పు చేశారు, వదిలే, నువ్వెందుకు అనవసరంగా నీ ఎనర్జీని పాడు చేసుకోవడం. అంటే ఇప్పుడు కోపం వ్యక్తపరచాలి అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు మనకి ఇన్ని శ్వాసలో ఉంటుంది లెక్క. కోపం వచ్చినప్పుడు శ్వాసలు ఎక్కువ తీస్తూ ఉంటాం. ఎక్కువ శ్వాసలు తీసేస్తే మన అకౌంట్లోంచి, రేపటి అకౌంట్లోంచి, ఎల్లుండి అకౌంట్లోంచి కూడా వాడేసి మన ఆయుష్ తగ్గించేసుకోవాలి. నీ మీద అరవడం కోసం నా ఆయుష్ తగ్గించుకుని, నా ఫేస్లో గ్లోని తగ్గించుకుని ఎందుకమ్మా నేను నీరసం? మీరు గట్టిగా కోపం చరిచేసిన తర్వాత నీరసం వస్తుందా?
కూలబడిపోతారా?
హ్మ్.
ఆయాసం వచ్చేస్తుందా?
వస్తది.
అంటే ఏమవుతుంది? మన బ్యాటరీని, మన ఎనర్జీని, మన స్టోరేజ్ శక్తిని, కోపం అంటే మన మన శరీరంలో ఉన్నటువంటి కోపం అనేది ధనమమ్మ, బంగారం, వజ్ర వైడూర్యాలు, ఇవి నాభిలో ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ నీకు ఇచ్చేస్తున్నాను నేను,
హ్మ్.
నా మాటలతో నేను నీకు ఇచ్చేస్తున్నాను.
హ్మ్.
రేపొద్దుట ఎప్పుడైనా పరిస్థితులు బాగాలేదు, అప్పులైపోయాం, డబ్బులు లేవు, ఎత్తుక్కోవాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
నా దగ్గర ఉన్నప్పుడు నీకు ఇచ్చేయటం ఎందుకు వ్యర్థంగా, మళ్ళీ నేను అడుక్కోవడం ఎందుకు?
హ్మ్. ఆడుకోవడం ఎందుకు? హ్మ్. కరెక్ట్.
ఇవి రెండు ఒకటి కాదు, ఇవి రెండు కూడా మనకు అవసరం లేదు.
హ్మ్.
బీపీ ఉంది మీకు అని చెప్పి, బ్లడ్ ప్రెషర్ ఉంది అని చెప్పి దానికి ఔషధాలు వాడాలి, మందులు వాడాలి అన్న వాళ్ళు వైద్యులు కారు.
హ్మ్. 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 హ్మ్.
మీరు గుర్తుపెట్టేసుకోవచ్చు, బీపీకి ఎవరన్నా మందులు రాస్తే అతను వైద్యుడు కాదు, అతనికి వైద్య విద్య తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని అడగాలి, మీరు అడగాలి.
అది ఖచ్చితంగా రాంగ్ చెప్పినట్లే మీరు అవుతుంది.
అంటే నేను చెప్పినా ఆయన చెప్పేదా?
ఆ! మీరు చెప్పేది.
నేను చెప్పేది రాంగ్ అవుతుందా?
ఆ! అవుతుంది కదా! బీపీ దానికోసం మెడిసిన్ వాడకపోతే రకరకాల ఇష్యూస్ వస్తాయి. పెరాలసిస్ వస్తది, స్ట్రోక్ వస్తది, హార్ట్ అటాక్ వస్తది. ఇట్లాంటివన్నీ వస్తాయి కదా గురుగారు.
గుడ్, వెరీ గుడ్, మంచిది. అంటే ఇప్పుడు నేను నాకు ఫోన్ వచ్చిందమ్మా, నేను మామూలుగా నా ఇంటి దగ్గర నుంచి ఒక నలభై కిలోమీటర్ల స్పీడ్తో ఇంటికి వెళ్తూ ఉంటాను కార్యక్రమం అయిపోయిన తర్వాత.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు ఫోన్ వచ్చింది, సంథింగ్ ఏదో అక్కడ యాక్సిడెంట్ జరిగింది, ఫైర్ యాక్సిడెంట్ ఏదో అయింది, మా ఇంట్లో ఏదో అయిందని మా ఆవిడ నాకు ఫోన్ చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను నలభై కిలోమీటర్ల స్పీడ్ తోటే వెళ్తానా? నేను నలభై కిలోమీటర్ల స్పీడ్తో వెళ్తే మా ఇంటికి వెళ్ళడానికి ఒక పావు గంట పడుతుంది.
హ్మ్.
నేను అర్జెంటుగా వెళ్ళకపోతే అక్కడ ప్రాణాపాయ స్థితి ఉంది.
హ్మ్.
నేను ఎన్ని కిలోమీటర్ల స్పీడ్తో వెళ్ళాలి?
హ్మ్. ఫాస్ట్‌గా వెళ్ళాలి ఇంకా.
ఎంత స్పీడ్తో వెళ్తాను? ఎనభై స్పీడ్తో వెళ్తాను.
హ్మ్.
రెగ్యులర్గా నేను వెళ్ళే స్పీడ్ ఎంత?
Forty.
నలభై. మన శరీరంలో రక్తం సహజంగా వెళ్ళే టెం స్పీడ్ ఎంత?
One one twenty eighty.
Measurement one twenty by కదా.
హ్మ్.
ఇప్పుడు రక్తం స్పీడ్గా వెళ్తుంది అంటే దాని అర్థం ఏంటి?
హ్మ్.
నేను స్పీడ్గా వెళ్తున్నానంటే దాని అర్థం ఏంటి?
హ్మ్.
నేను స్పీడ్గా వెళ్తున్నానంటే దాని అర్థం ఏంటి? అప్పుడు నన్ను ట్రాఫిక్ కూడా ఆపి, నువ్వు ఎందుకు ఇంత స్పీడ్ వెళ్తున్నావు, నువ్వు రోజు నలభైలో వెళ్ళేవాడు కదా, నీకు నేను శిక్ష వేస్తున్నాను అని చెప్పేసి అని కూర్చోబెడతాను అనుకో.
హ్మ్. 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 హ్మ్.
అది కాదంటే నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, నాకు భాష ఉంది కాబట్టి.
హ్మ్.
నా ఇంటి దగ్గర ప్రమాదం జరిగింది, అప్పుడు ఆయన ఏం చేయాలి? ఒరిజినల్గా అక్కడ ఆ సెంటర్లో ఎవరన్నా పోలీసు వాళ్ళు ఉంటే ముందు అర్జెంటుగా విక్రమాదిత్య గారి ఇంటికి వెళ్ళి చూడండి, అక్కడ ఏదో ప్రమాదం జరిగింది అన్నప్పుడు నేను కొంచెం కుదుట పడతాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు? నా సమస్య తగ్గింది కాబట్టి.
హ్మ్.
అంటే ఇప్పుడు ఇక్కడ రక్తము స్పీడ్ వెళ్తుందంటే దాని అర్థం ఏంటి? ఎక్కడో ప్రమాదం జరుగుతుంది కాబట్టి అక్కడ స్పీడ్గా వెళ్తుంది, నువ్వు ఆపేస్తున్నావు ట్యాబ్లెట్ వేసి.
హ్మ్. హ్మ్.
ఇది వెయ్యకపోవడం వల్ల, అంటే బీపీ ట్యాబ్లెట్ వెయ్యకపోవడం వల్ల రేపొద్దున రోగం రావడం కాదు, ఆల్రెడీ లోపల సమస్య ఉంది, ఆ సమస్యను తగ్గించుకోవడానికి వెళ్తుంటే నువ్వు అణిచిపెట్టేస్తున్నావు, దానివల్ల నాకు నష్టం జరుగుతుంది.
హ్మ్. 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 అంటే రూట్ కాజ్ వేరే ఉంది. దాన్ని ఐడెంటిఫై చేయాలా?
దీన్ని నువ్వు ట్యాబ్లెట్ వెయ్యకపోతే రేపొద్దుట వేరే పెరాలసిస్ వస్తుంది, ఇంకోటి వస్తుంది, గుండెకు.
హ్మ్. హ్మ్.
ఇది కాదు, ఆల్రెడీ సమస్య ఉంది, దాన్ని పరిష్కరించుకోవడానికి వెళ్తుంటే నువ్వు నన్ను ఆపావు, దానివల్ల నాకు నష్టం వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బీపీని ఆపాలా ట్యాబ్లెట్ వేసి?
సమస్య ఏంటో చూడాలా.
ఆ! సమస్య ఏంటో చూడాలి.
కేవలం బీపీ ఒకటి చూసేసి కాదు, ఇంకో సమస్య ఏదో ఉంది, ఇది ఇండికేటర్ బీపీ అనేది, ఇది సమస్య కాదు.
హ్మ్. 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 హ్మ్.
నేను స్పీడ్గా వెళ్ళడానికి కారణం నా ఇంటి దగ్గర సమస్య ఉంది. అక్కడ సమస్య లేకపోతే నేను నార్మల్గా వెళ్ళేవాడిని. ఇప్పుడు నన్ను తీసుకు లోపలెట్టేస్తే నా ఇంటి దగ్గర డ్యామేజ్ జరిగితే
హ్మ్. అవును.
నన్ను ఆపడం కాదు.
అవును.
నీకు అంటే మామూలుగా వ్యక్తిగతంగా చెప్పా, నీ దగ్గర ఫోన్లు ఉంటాయి కదా, ఆ సెంటర్లో ఎవరైనా ఉంటే ఆ పోలీసు వాడిని పంపించి అక్కడ సమస్య ఉంది ముందు అర్జెంటుగా రియాక్ట్ అయితే నాకు అంత స్పీడ్ అవసరం లేదు, నేను ఆగుతాను, సమస్య క్లియర్ అవుతుంది.
హ్మ్. అవును. అవును.
మన ఒంట్లో ఇంకో చోట ఎక్కడో ప్రమాదం జరుగుతుంది, బ్రెయిన్లోనో హార్ట్ దగ్గరకో రక్తం స్పీడ్గా వెళ్ళాల్సిన ఆవశ్యకత ఏర్పడింది కాబట్టి రక్తం స్పీడ్గా వెళ్తుంది.
హ్మ్. యెస్.
నన్ను ఆపకూడదు, సమస్యను డయాగ్నోస్ చేయండి, ఇంకొంచెం ఏదో ఉంది.
అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు ముందుగానే హార్ట్ బాగాలేదా, బ్రెయిన్ బాగాలేదా, లంగ్స్ బాగాలేదా, ఎక్కడికి ఎంత స్పీడ్గా రక్తం వెళ్తుందో అని చేయగలిగిన వైద్యం
హ్మ్. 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 హ్మ్.
పురాతన వైద్యం, నాడీ వైద్యం.
హ్మ్. నాడీ.
నాడి పట్టుకుని ఫలానా రోగం ఉంది అందుకని నీ రక్తం స్పీడ్గా వెళ్తుంది, దానికి మందు ఇస్తే ఇది ఆగిపోతుంది, ఆటోమేటిక్ స్లో అయిపోతుంది.
యెస్. హ్మ్. యెస్.
నువ్వు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నావమ్మా, ఫిఫ్త్ ఫ్లోర్ వెళ్ళాలి, నీకు బీపీ ఎనభై ఉంది, వెళ్ళగలవా?
హ్మ్.
నీకు వన్ ట్వంటీ ఉంది, పైకి వెళ్ళావు, పైకి మెట్లు ఎక్కి వెళ్ళావు, బీపీ ఎంత ఉంటుంది?
హ్మ్. హ్మ్. పెరుగుతది.
ఎందుకని?
బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది.
బ్రెయిన్ అవసరం కాబట్టి నీ బీపీని పెంచింది, పెంచుకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు వెళ్ళి కుదుట పడిన తర్వాత ఆగుద్ది, తగ్గుద్ది.
హ్మ్. హ్మ్.
ట్యాబ్లెట్ వల్ల అంటే ఇప్పుడు పైకి వెళ్ళిన వెంటనే బీపీ పెరిగిపోయింది, ట్యాబ్లెట్ వేస్తావా
హ్మ్.
కదా? సమస్యను ఆలోచించండి. అందుకనే బీపీని చూసి రోగం ఉందని చెప్పేవాడు వైద్యుడు కాదు.
హ్మ్.
చాలా సమస్యలు ఉంటాయి, ఇది వైద్యశాస్త్రమే చెప్పింది. అంటే వేరే దారి లేక, అంటే ఇది అత్యవసర పరిస్థితుల్లో ఒక్కొక్కసారి యాక్సిడెంట్లు అయి జరిగినప్పుడు బీపీ ప్రెజర్ బాగా ఎక్కువైపోయి బ్లాస్ట్ అయిపోయే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు దానికి మనం ప్రత్యామ్నాయంగా ఆ స్పీడ్ని తగ్గించాలి, కానీ మనం డయాగ్నోస్ చెయ్యాలి.
హ్మ్.
ఇది ఇంకా సమస్య ఇంకోటి ఏదో ఉంది, దానివల్ల రక్తం స్పీడ్గా వెళ్తుందని దాని మీద దృష్టి పెట్టాలి.
ఇంకేదో సమస్య. యెస్.
ఇది ఒక్కటే ప్రధాన కారణంగా తీసుకుని బీపీ పెరిగిపోయింది, ఏదో ఇరవై పెరుగుతున్నా పది పెరుగుతున్నా కాదు, మరీ దాచేసి రెండు మూడు రోజులు కంటిన్యూగా మనం ఒక వన్ వీక్ వన్ వీక్ ఎంతో చేస్తారు.
హ్మ్.
అది చేసిన తర్వాత అది రోగంగా పరిణమిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ రోగాన్ని మనకు డయాగ్నోస్ చేయడానికి దొరకలేదు. అందుకని మనకి ఆయుర్వేద శాస్త్రంలో పేరు లేని రోగానికి అసలు ఏమీ డయాగ్నోస్ చేయలేము, పెన్నీరుగడ్డ చేస్తాం.
పెన్నేరుగడ్డ.
మీకు ఏమీ రోగం దొరకట్లే, చాలా క్రిటికల్గా ఉంది, నిమ్మకాయ నీకు ఏ సమస్య అర్థం కావట్లే, నిమ్మకాయని జ్యూస్ చేసుకుని తొక్కతో సహా తాగేస్తే ముందు కంట్రోల్లోకి వస్తుంది, రోగం తెలుస్తుంది, తెలియకుండా ఏముండదు, తెలుస్తుంది.
ఆ! హ్మ్. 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 యెస్. హ్మ్.
అత్యవసర పరిస్థితుల్లో ఇది మనకు అద్భుతం. బీపీకి మాత్రం మందులు వేసుకుంటూ ఉంటే మాత్రం సమస్యలు ఎక్కడే ఉంటాయి, వాటిని మనం పరిష్కరించలేము, పెద్ద ప్రమాదాలై ముంచేస్తాయి.
యెస్. ఖచ్చితంగా గురుగారు చాలా చక్కగా చెప్పారండి. బీపీ వేరు, కోపం వేరు. మనసుకు సంబంధించింది, అది మెంటల్ హెల్త్‌కి సం అది ఫిజికల్ హెల్త్‌కి సంబంధించింది. చాలా చక్కగా చెప్పారు. సో, అయితే వీటన్నిటిని కంట్రోల్‌లో ఉంచుకోవాలంటే మనం జాగ్రత్తగా ఉండాలి. మన ఆలోచన విధానం కూడా మంచిగా ఉండాలి.
మార్చు
మన చుట్టూ ఉన్న పరిసరాలను కూడా మనం హ్మ్, గమనిస్తూ ఉండాలి.
గమనిస్తుండాలి.
యెస్. చాలా చక్కటి ఆహ్, మాటలండి. అందరూ కూడా ఆలోచించాలని కోరుకుందాం దీని గురించి. పాటించాలని కూడా కోరుకుందాం. ధన్యవాదాలు.